నమస్తే పబ్లిక్, ఎట్టుర్రు? ముందుగా అందరికీ శరణార్థులు. ఇవాళ Telangana లో ముచ్చట్లేందో ఓ పాలు అరుచుకొని వద్దాం బారి. మహిళా సంఘాలకు 2024-25 ఆర్థిక సంవత్సరంలో 23,000 కోట్ల రుణాలు ఇచ్చింది రేవంత్ రెడ్డి సర్కారు. గా రుణాలకు గాను 500 కోట్ల వడ్డీ రాయితీని కూడా విడుదల చేసిందట. నియోజకవర్గాల పునర్విభజనల Telangana లో అసెంబ్లీ సీట్ల సంఖ్య 153కు పెరుగుతుందట. గందుల 33% రిజర్వేషన్ ప్రకారం మహిళలకు 51 సీట్లు దక్కుతాయి. వాటికి మరో 9 కలిపి మొత్తం 60 సీట్లు ఇస్తామని ప్రకటించిండు సీఎం రేవంత్ అన్న. Telangana చేనేతకు 2 జాతీయ పురస్కారాలు దక్కినయుల్లో యాదాద్రి జిల్లా సంస్థాన్ నారాయణపూర్ మండలం పుట్టపాకుంది కదా, గజం నర్మదా, గూడు పవన్లు జాతీయ చేనేత పురస్కారాలకు ఎంపికయ్యిర్రట. ఆగస్టు 7న వీరు రాష్ట్రపతి చేతుల మీదుగా ఆ పురస్కారాలు అందుకోనుర్రు. BRS నేతల కబ్జాకు గురైన అంబర్పేట బతుకమ్మ కుంట చెరువు ఉంది కదా, దాన్ని రక్షించింది మన హైడ్రా. చెరువుని పునరుద్ధరణ కూడా చేసింది. గతంలో ఈడ చెరువే లేదని పైపులు పగిలి నీళ్లొచ్చని బుకాయించిర్రు గా BRS నేతలు. తాజాగా చెరువును రక్షించడంతో హైడ్రాపై స్థానికుల నుంచి ప్రశంసలు వస్తున్నాయట. ఫోన్ ట్యాపింగ్ కేసులో అడ్డంగిరుక్కున్న KTR మరో డ్రామా సురువు చేసిండుల్లో. అసెంబ్లీలో KCR ను చర్చకు రావాలని CM Revanth reddy కోరితే ప్రెస్ క్లబ్కు వచ్చిన KTR గవే చిల్లర మాటలు మాట్లాడి పోయిండు. అసెంబ్లీకి రానని KCR చెబితే ఇష్యూ డైవర్ట్ చేసేందుకు నానా తిప్పలు పడుతుండు గీ డ్రామారావు. ఇప్పటి నుంచి ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ ఉన్నోరే గురుకులాలకు సరుకులు సరఫరా చేయాలన్నట. ఈ మేరకు ఎస్సీ గురుకులాల్లో ఈట్ రైట్ ప్రోగ్రాం తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి సర్కారు. ఈ అల్టి Telangana లో ముచ్చట్లు. మరిన్ని ముచ్చట్లతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అందాక ఉంటా మరి. టాటా, bye bye.